సభకు నమస్కారం. ఈరోజు మన మీద ఎంతో ఆప్యాయతతోటి అభిమానంతో రా కదిలిరా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాతీయ అధ్యక్షులు, ప్రియతమ నాయకులు, మనందరికీ కూడా ఆదర్శ నాయకులు, తుని నియోజకవర్గానికి మొదటి నుంచి కూడా ఎంతో అభిమానిస్తున్నటువంటి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన సోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు కూడా. ఇప్పటివరకు మన వాళ్ళందరూ కూడా మాట్లాడారు. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, ఈ రాష్ట్ర పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, యువకుల భవిష్యత్తు బాగుండాలన్నా, రైతుల భవిష్యత్తు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా, మహిళల భవిష్యత్తు బాగుండాలన్నా అది ఒక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వల్లే సాధ్యం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఎందుచేతంటే ఒక నానుడుంది, కొంతమంది నాయకులు సమాజాన్ని దోచుకుతునేటువంటి నాయకులు ఉంటారు రాజకీయాల్లో. కొంతమంది నాయకులు సమాజం గురించి కష్టపడి సమాజాన్ని తీర్చిదిద్దాలనేటువంటి మనస్తత్వం, ఒక ఆలోచన కలిగినటువంటి, విజన్ కలిగినటువంటి నాయకులు కూడా ఉంటారు. రెండో కేటగిరీలో మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటిది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. రాష్ట్రం బాగుపడినటువంటి పరిస్థితుల్లో నాశనం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఇందాక మన వాళ్ళు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి చాలా పేదవాడని. పేదవాడు కాదు, డబ్బున్న పేదవాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం రాష్ట్రాన్ని అధికారంలోకి రానుముందు దోచుకుని, ఇప్పుడు కూడా దోచుకుని, ఆయనే కాదు ఆయనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, నాయకులు కానీ ఈనాడు రాష్ట్రాన్ని దోచుకోవడం ద్వారా పేదరికాన్ని పెంచినటువంటి పార్టీ ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఎవరూ సుఖంగా లేరు ఈ ప్రభుత్వంలో. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో చూస్తే ఎవరూ సుఖంగా లేరు. ఈ రోజున ఇంకా మూడు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ మూడు నెలల్లో ఎలక్షన్స్ ఉంటే ఇప్పుడు మళ్ళీ కొత్త వాగ్దానాలు చేసి మళ్ళీ ప్రజలను మోసం చేసి మళ్ళీ అధికారాన్ని సంపాదించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది చెల్లదు, ఆ విధంగా జరగటానికి వీల్లేదనే జనసేన, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏకవడం ఏకమవ్వడం, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా పేదరికం నుంచి బయటికి రావాలి. అదేవిధంగా రైతుల కష్టాల నుంచి బయటకు రావాలి. ఈనాడు ఎంప్లాయీస్ అందరూ కూడా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళకి అనేక ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా సరి అయినటువంటి న్యాయం చేయాలి. అంచేత రాష్ట్రం ఒకప్పుడు మనం చూస్తే ఫస్ట్ ఫైవ్ స్టేట్స్లో మన రాష్ట్రం ఉండేది అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఈరోజు చూస్తే బాటం నుంచి ఐదు రాష్ట్రాల్లో మన రాష్ట్రం ఉంది. అంటే ఎంత అధోగతి పాలైందో దానికి ప్రధానమైనటువంటి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలపవలసినటువంటి అవసరం ఉందనేటువంటి ఉద్దేశంతో ఈ రా కదిలిరా పిలుపు మన నాయకులు ఇచ్చారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. ఎంతోమంది గ్రామాల నుంచి మీరు అందరూ వచ్చే వచ్చారు, చాలా ఓపికగా ఉన్నారు. మనకు టైం కూడా అవుతుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మన ప్రియతమ నాయకుల్ని మాట్లాడవలసిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.